ఒక వెయ్యి ఇస్తాము, వంటి వరహం ఇస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఒక వెయ్యి అక్కర్లేదు, వంటి వరహం అక్కర్లేదు, రామండి పెళ్ళివారు మీ ఇంటికి. రెండు వేలిస్తాము, రెండు వరహాలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. రెండు వేలక్కర్లేదు, రెండు వరహాలక్కర్లేదు, రామండి పెళ్ళివారు మీ ఇంటికి. మూడు వేలిస్తాము, మూడు వరహాలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. మూడు వేలక్కర్లేదు, మూడు వరహాలక్కర్లేదు, రామండి పెళ్ళివారు మీ ఇంటికి. నాలుగు వేలిస్తాము, నాలుగు వరహాలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. నాలుగు వేలక్కర్లేదు, నాలుగు వరహాలక్కర్లేదు, రామండి పెళ్ళివారు మీ ఇంటికి. ఐదు వేలిస్తాము, ఐదు వరహాలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఐదు వేలక్కర్లేదు, ఐదు వరహాలక్కర్లేదు, రామండి పెళ్ళివారు మీ ఇంటికి. ఆరు వేలిస్తాము, ఆరు వరహాలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఆరు వేలక్కర్లేదు, ఆరు వరహాలక్కర్లేదు, రామండి పెళ్ళివారు మీ ఇంటికి. ఏడు వేలిస్తాము, ఏడు వరహాలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఏడు వేలక్కర్లేదు, ఏడు వరహాలక్కర్లేదు, రామండి పెళ్ళివారు మీ ఇంటికి. ఎనిమిది వేలిస్తాము, పట్టు పంచెలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఎనిమిది వేలక్కర్లేదు, పట్టు పంచలక్కర్లేదు, రామండి పెళ్ళివారు మీ ఇంటికి. తొమ్మిది వేలిస్తాము, నవరత్నాలు ఇస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. తొమ్మిది వేలక్కర్లేదు, నవరత్నాలు అక్కర్లేదు, రామండి పెళ్ళివారు మీ ఇంటికి. పదివేలిస్తాము, లక్ష్మీదేవినిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. పదివేలు కావాలి, లక్ష్మీదేవి కావాలి, వస్తామండి పెళ్ళివారం మీ ఇంటికి. ఆ వస్తామండి పెళ్ళివారం మీ ఇంటికి.